హాయ్ అండి, welcome to Chandra Tarot Talks. అందరూ బాగున్నారండి? I'm happy, I'm healthy, I'm good, I'm positive అండి. సో మన వల్ల అయ్యే సమస్యల్ని మనం సాల్వ్ చేయగలుగుతాము. మన వల్ల కాని సమస్యల్ని భగవంతు మీద, మీకు ఇష్టమైన భగవంతు మీద వేసి ముందుకు నడవండి. డిప్రెషన్ తెచ్చుకొని హెల్త్ పాడు చేసుకోవద్దండి. సో ఓవర్గా థింక్ చేయొద్దండి. సో టుడేస్ రీడింగ్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని కానీ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కమెంట్ బాక్స్లో మీకు ఈ రీడింగ్ రెసిడెంట్ అయినట్లయితే మీ యొక్క కామెంట్స్ని, ఆలోచనల్ని నాకు పోస్ట్ చేయండి. సో ఇది is general reading, collective reading. ఈ రోజు మనం తీసుకోబోయే టాపిక్ అంటే కొంచెం కొత్తగా ఉందండి. That means మీరు మీ పర్సన్ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్. ఇది ఒక టూ త్రీ ఎపిసోడ్స్గా చెప్పడం జరుగుతుందండి. సో ఈ రోజు మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మీ పర్సన్ మధ్య ఉంటే బాండింగ్ ఎలా ఉంది, రిలేషన్ ఎలా ఉంది అన్న విషయం చూస్తామండి. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఎవరైనా చూ చూడొచ్చు. రెసిడెంట్ అవ్వాలని కూడా లేదండి. వాళ్ళ వాళ్ళ దానికి ఇది రెసిడెంట్ అయితే అది వాళ్ళు వాళ్ళ రీడింగ్ అనుకోవచ్చండి. సో వీలైనంత వరకు పాజిటివ్గా తీసుకోండి. దీంట్లో మనము సెల్ఫ్ మోటివేషన్ కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే చాలా మంది చాలా రకాలుగా డిస్టర్బెన్స్ అయిపోయి వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని రకరకాలుగా తీసుకుంటున్నారు. సో కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఒక సెల్ఫ్ మోటివేషన్ అంటూ ఉండాలి మనము. సో లాస్ట్ లో మనము ఆ సెల్ఫ్ కేర్ గురించి మనము ఒక కార్డ్ చూస్తామండి. మోస్ట్లీ పాజిటివ్ ఉండడానికే ప్రయత్నం చేయండి. మీరు మీ పర్సన్ మధ్య ఉన్నటువంటి రిలేషన్ ఎలా ఉంది, బాండింగ్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది మీ యొక్క ఫీలింగ్స్ అనేది చూద్దామండి. లాస్ట్ వీడియోలో మీ పర్సన్తో చూసినప్పుడు కొద్దిగా నెగిటివ్స్ అయితే కనిపించాయండి. మనము కుదరని పనులు మనం చేయలేమండి. సో వీలందరూ పాజిటివ్గా తీసుకొని మన పనులు మనం చేసుకుంటూ వెళ్ళాలి. So positive reading. So bottom of deck is మనకి ఏం కనిపిస్తుందంటే ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ అండి. సో మన ఈ బాటమ్ ఆఫ్ డక్ లో మనం చూస్తున్నాము అండ్ మనకి ఈ కార్డ్ వచ్చి ఇమీడియట్ గా మన చేతికి వచ్చిందండి ఇక్కడ. సో మోస్ట్లీ ప్రజెంట్ ఈ చూసేటువంటి కరెంట్ సిచ్యువేషన్ ఉన్నటువంటి మీరు కానీ మీ పార్ట్నర్ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు. మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు.
సింగిల్ గా ఆలోచిస్తున్నారు. మీకు అన్ని ఫెసిలిటీస్ అన్ని ఉన్నప్పటికీ కూడా మనీ పరంగా ఎటువంటి ప్రాబ్లం ఉన్నప్పటికీ లేనప్పటికీ, కొంతమందికి మనీ ప్రాబ్లం అయితే ఉండొచ్చు, మరి కొంతమందికి మనీ ప్రాబ్లం లేదు, అన్ని ఫెసిలిటీ పాజిటివ్ థింకింగ్ ఉంది, అన్ని ఉన్నాయి. కానీ సింగిల్ గా ఉన్నప్పుడు మీ మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మీకు కావాలని ఆలోచిస్తున్నారు. ఎంత ఉన్నా సరే ఏదున్నా సరే మీకు కావాలి. మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటూ కాలాన్ని గడుపుతున్నారు. మీకు మీ పర్సన్ కావాలి, బట్ మీకు ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. సింగిల్ గా ఆలోచిస్తున్నారు, ఒంటరిగా ఉన్నాను అనిపిస్తుంది, అందరూ నన్ను వదిలేశారా అన్న ఫీలింగ్ తో ఉన్నారు. ఏం చేయాలో అర్థం కాక మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటూ కాలాన్ని గడుపుతున్నారు ఇక్కడ. సో బాటమ్ ఆఫ్ డెక్ ఇదండి. సో మనకి ప్రజెంట్ కార్డ్స్ ఎలా వచ్చాయో చూద్దామండి. మీరు మీ పర్సన్ మధ్య ఏంటి ప్రజెంట్ బాండింగ్ ఎలా ఉంది, మీరు మీ పర్సన్ మధ్య ఉన్నటువంటి బాండింగ్ ఎలా ఉంది చూద్దామండి. ఇది చూసిన తర్వాత మనకి ఒకవేళ అవసరం తర్వాత కొన్ని కార్డ్స్ తీసుకుందామండి. సో మీరు మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్, ప్రజెంట్ బాండింగ్ ఎలా ఉందో చూద్దామండి. ఇది నాకు తెలియకుండానే పడిపోయిందండి. సో మీరు ఇంతకుముందు మీకు చెప్పాను, బాటమ్ ఆఫ్ డెక్ లో మీరు చాలా అంటే I mean ఇక్కడ మనసులో కొంచెం అందరూ ఉన్నప్పటికీ కూడా మీరు సింగిల్ గా ఉన్నట్టు, మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్టు కనిపిస్తున్నారు. డిప్రెషన్ లో కూడా కనిపిస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ డిప్రెషన్ కార్డు కూడా మనకు వచ్చింది, ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్. చాలా బాధగా ఉన్నారు, ఎందుకంటే మీ పర్సన్ కి మీకు మధ్య ఉన్నటువంటి యొక్క ఇది ఉన్న ఏదో సమ్ దూరం డిస్టెన్స్ కనిపిస్తుంది ఇక్కడ. సో సింగిల్ గా ఉంటున్నారు. సో భగవంత్ మీద భారం వేస్తున్నారు. కొద్దిగా కొంతమందికి అయితే మానసికంగా బాధపడి కొద్దిగా పేషెంట్ అయినట్టు కూడా కనిపిస్తున్నారండి మనకి ఇక్కడ. కొద్దిగా I mean ఎక్కువ ఆలోచించి నాకు ఈ పర్సన్ కావాలి అని ఒక ఆలోచనతో ఎక్కువగా వెళ్ళిపోయి మీ యొక్క ఆలోచనలు ఎక్కువగా డీప్ గా వెళ్ళిపోయేసి ఓవర్ థింకింగ్ లో వెళ్ళిపోయి ఒక పేషెంట్ లెక్క తయారైపోయినారు. మరికొంతమంది నాకు ఇలా నా నా పర్సన్ నాకు కావాలి, దేవుడు నాకు కావాలి, అది ఎంతవరకు కరెక్టో మనకు తెలియదు కానీ బట్ ఆలోచన అయితే ఇలా ఉంది. మీ యొక్క ఆలోచన చూసే వ్యూవర్స్ యొక్క ఆలోచన ఎలా ఉందంటే నా పర్సన్ నాకు కావాలి అన్న ఆలోచనతో భగవంతు ప్రార్థించే వాళ్ళు ఉన్నారు. ఎక్కువ డిప్రెషన్కి వెళ్ళి పేషెంట్ అయిపోయి ఒక మానసికంగా స్ట్రగుల్ అయ్యే వాళ్ళు కనిపిస్తున్నారు. ఏదైనా ఒక ఆపర్చునిటీతో ఒక స్టెప్ ముందుకు వేయాలనే కోరిక, ఏదో ఒకటి చేయాలి, ఏదో కలవాలి అనే ఆలోచన ఉంది మీకు. అంతేకాకుండా సంపూర్తిగా మీ పర్సన్ మీకు కావాలి, లాంగ్ గా నాకు ఎక్కువ కాలం నా పర్సన్తో నేను కలిసి ఉండాలి అన్న ఆలోచనతో ఉన్నారు. ఎక్కువ కాలం నా పర్సన్తో నేను కలిసి ఉండాలి అనే తృప్తికరమైనటువంటి మనసులో ఫీలింగ్ అయితే ఉంది. కానీ ప్రజెంట్ అయితే మీ మధ్య అటువంటి బాండింగ్ కనిపించలేదు. అవసరమైతే మీరు ప్రపోజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీ యొక్క పర్సన్ తో మీరు మీ బాండింగ్ లో మీరు ప్రపోజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు ఇక్కడ. అంతేకాకుండా మీ మనసు నిండా కూడా ప్రేమతో నిండున్నది. మీ పర్సన్ ఎప్పుడెప్పుడు మీకోసం మరికొంతమందిలో మనీ లావాదేవీల వల్ల కూడా కొంచెం డిస్టర్బెన్స్ జరిగినట్టు కనిపిస్తుంది ఇక్కడ. ఇంకా చెప్పాలంటే మీ పర్సన్ కోసం ఎదురు చూస్తున్నారు ఇక్కడ. మీ పర్సన్ ఎప్పుడెప్పుడు మీకు కాల్ చేస్తారా, ఎప్పుడెప్పుడు మాట్లాడతారా ఎదురు చూస్తున్నట్టు కనిపిస్తా ఉంది. కొంతమంది అయితే మీ పర్సన్ కి కావాల్సిన డబ్బు మీకు సహాయం చేశారు, కావాల్సినంత మనీ హెల్ప్ చేశారు, బట్ ఆ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోలేదని దిగాలుగా కనిపిస్తున్నారు. అందుకే ఫస్ట్ స్టార్టింగ్ గా చెప్పాను, కొంతమంది ఎక్కువ డిప్రెషన్ వెళ్ళడం జరిగింది. నేను ఇంత సహాయం చేసినా కూడా నా పర్సన్ నా వైపు చూడటం లేదు ఎందుకు అని ఒక ఫీలింగ్ తో ఎదురు చూస్తున్నట్టు కనిపిస్తున్నారు. మరొకరికేమో ఇక్కడేమో ఆ కొంతమందికేమో ఎప్పుడైనా అవకాశం వస్తే నేను మాట్లాడాలి అని ఎదురు చూస్తున్నట్టు కనిపిస్తున్నారు. సింగిల్ గా ఉంటూ బాధపడుతూ ఏమీ తోచని పరిస్థితుల్లో మీరు ఆలోచిస్తూ ఉన్నారు ఇక్కడ. కావాలి, నా పర్సన్ నాకు కావాలి, ఎలా అయినా కావాలి అన్న ఆలోచనతో ఒకరినొకరు నుంచి ఒకరు, అంటే ఇక్కడ చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆలోచన అనమాట. ఇక్కడ మనకి వాళ్ళ యొక్క పర్సన్ గురించి ఇలా ఆలోచిస్తున్నారు అనమాట, ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంత సహాయం చేసినా అన్ని విధాలు హెల్ప్ చేసినప్పుడు కూడా నా పర్సన్ నా కోసం రావటం లేదే అన్న ఫీలింగ్ లో ఉన్నారండి. ఇది ఇంకా కొంచెం చూద్దామండి మనకి. సో సో మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. మీ పర్సన్ మీకు కమిట్మెంట్ అయితే ఇవ్వలేకపోతున్నారు. సో కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం వల్ల మీకు ఒక రకమైన బాధ. మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, ఒక రకమైన బాధ. ఒక న్యూ యాక్షన్ తీసుకోవాలని మీరు ఇప్పుడు మీ పర్సన్ మీకు ఇవ్వకపోవడం వల్ల ఏదో ఒక యాక్షన్ తీసుకొని ఒక స్టెప్ తో మనము ప్రపోజ్ చేస్తే ఎలా ఉంటుంది అని ఒక కన్ఫ్యూజన్ కూడా ఉంది. ఒకవేళ ప్రపోజ్ చేసినట్లయితే యాక్సెప్ట్ చేస్తారా చేయరా అని ఒక ఆలోచన అయితే కూడా ఇక్కడ కనిపిస్తుంది మనకి. మనం ప్రపోజ్ చేస్తే మళ్ళీ అతను మన I mean me person మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారా చేయరా అని ఒక ఆలోచనతో కూడా ఆలోచిస్తున్నారు ఇక్కడ. సో ప్రజెంట్ అయితే మీరు మీ పర్సన్ మధ్య ఉన్నటువంటి బాండింగ్ ఎలా ఉందంటే జస్ట్ ఒక కన్ఫ్యూజన్ లో ఉంది, దిగాలుగా ఉన్నారు, కమిట్మెంట్ లేదు, సింగిల్ గా ఆలోచిస్తున్నారు. చూద్దామండి మీకు మీ పర్సన్ కి, సారీ అండి. సో మనకు వచ్చింది కూడా మీ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోకుండా కంప్లీట్ గా తన పనిలో తను నిమగ్నమై ఉన్నారు. కొంతమందికి అయితే మనీ లావాదేవీలతో కొద్దిగా ప్రాబ్లం ఫేస్ చేసి ఎలా డబ్బు సంపాదించాలి అని ఫ్యామిలీని పట్టించుకోకుండా వాళ్ళ హార్డ్ వర్క్ లో వాళ్ళు ఉన్నారన్నమాట. అంటే ఇదివరకే చెప్పా కదండి, మీరు మీ పర్సన్ కి ఎంతో కొంత మనీ సహాయం చేస్తుండొచ్చు, లేదంటే కమిట్మెంట్ ఇచ్చుండొచ్చు, లేదంటే ఒక బాండింగ్ that means ఒక సెక్యూరిటీ ఇచ్చుండొచ్చు. సో అవన్నీ ఉన్నప్పటికీ కూడా మీ పర్సన్ అదంతా పట్టించుకోకుండా తన పనిలో తను ఉన్నట్టు కనిపిస్తున్నారు ఇక్కడ. సో మీ పర్సన్ మీ గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా? మీ పర్సన్ ఇప్పుడు మీ యొక్క ఆలోచన ఇలా ఉన్నాయండి. మీ పర్సన్ గురించి మీరు కావాలి కావాలని కోరుకున్నారు ఇక్కడ. సో ఇక్కడేమో మీ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారు, దీంట్లో థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంది అన్న విషయం కూడా చూస్తామండి. మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్, మీ పర్సన్ అన్ని వదిలేసి తనకు కావాల్సిన దాని వైపే చూస్తున్నారు. సో ఆన్లైన్ లో సెర్చ్ చేస్తున్నారు, మీ గురించి ఆన్లైన్ లో సెర్చ్ చేసుకుంటున్నారు. ప్రేమ అయితే మీన్ మీ మధ్య ఉన్నటువంటి బాండింగ్ అయితే బాగానే ఉంది, కంప్లీట్ గా పాజిటివ్ థింకింగ్ ఉంది. కానీ తను ఏదో సంథింగ్ ఏది కావాలో దాని వైపు చూసుకుంటూ ఎన్ని చూపి ఎంత కావాలని మీరు ప్రెజర్ చేసినప్పుడు కూడా పట్టించుకోకుండా కొంచెము తన ఆలోచన వైపే తను ఉన్నారు, డిస్టెన్స్ లో ఉన్నారు. మీ పర్సన్ మీకు డిస్టెన్స్ లో ఉన్నారు, దూరంగా ఉన్నారు. బట్ ఆన్లైన్ లో మిమ్మల్ని చూస్తున్నారు. ప్రజెంట్ మీ that means me person ఏం చేస్తున్నారు, ఏ ఇప్పుడు ఏ విధంగా ఉన్నారో ఆలోచన అయితే చూస్తున్నారు దూరం నుంచి. కానీ మీరు ఖచ్చితంగా అయితే ఒకరికొకరు దగ్గరగా లేరు. అంటే ఒకే ఇంట్లో ఉన్నా దూరంగా ఉన్నారు, లేదా డిస్టెన్స్ లో ఉన్నారు, ఒకరి మొహం ఒకరు చూసుకోకుండా ఉండుండొచ్చు. ఎందువల్ల అంటే మీ మధ్య వచ్చి ఈ మనం ఫస్ట్ టాపిక్ చెప్పాం, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంది చెప్పేసి. సో మీ పర్సన్ అయితే మీ నుంచి దూరంగా ఉన్నారు, కన్ఫర్మ్ గా కనిపిస్తుందండి ఇక్కడ. సో అది ఆ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎలా ఉంది, దీంట్లో థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉందో కూడా చూద్దామండి. మీ పర్సన్ అయితే కావాలని ఉన్నప్పటికీ కూడా తను తన ఆలోచనతోనే ఎదురు చూసుకుంటూ ఉన్నారు. That means దాన్ని ఏమంటారంటే ఏమీ చేయలేక, that means చెప్తామండి దాన్ని క్లారిటీగా చెప్తాం మీకు. ఏమీ చేయలేక చేతులు కట్టేసినట్టు మనసులో ప్రేమున్నా కూడా ఎక్స్ప్రెస్ చేయకుండా డిస్టెన్స్ లో ఉన్నారు. మీరేమో కమిట్మెంట్ కావాలని కోరుకున్నారు, ఆ కమిట్మెంట్ ఇవ్వలేదనే మీ మధ్య చిన్న ఏదో సంథింగ్ డివియేషన్ వచ్చిండొచ్చేమో మేబీ. సో కాబట్టి ఇంత చేసినా నా కమిట్మెంట్ ఇవ్వలేదనే ఆలోచనతో మీరున్నారు. మీ పర్సన్ అయితే మీ నుంచి దూరంగా ఉంటూ ఉండడానికి గల కారణం ఏంటంటే ఆ కమిట్మెంట్ ఇవ్వలేక తను కావాల్సిన దాన్ని ఎదురు చూసుకుంటూ ఏం చేయాలో అర్థం కాక ఒక డైలమాలో ఉన్నారు, డిస్టెన్స్ లో ఉన్నారు, మీకు కంప్లీట్ మీ డిస్టెన్స్ లో ఉన్నారు. సో దీంట్లో థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉందో చూద్దామండి. మీ పర్సన్ కి మీకు మధ్యలో థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉందో చూద్దామండి. మీకు మీ పర్సన్ మధ్యలో థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉందో చూద్దామండి. మీకు మీ పర్సన్ కి మధ్యలో థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉందో చూద్దాము చూద్దాం. మీకు మీ పర్సన్ మధ్యలో third party involvement, bottom of the is the moon card. So ఇది మీ పర్సన్ కి మీకు మధ్య ఉన్నటువంటి థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఏంటంటే ఎవరైనా ఏమైనా అనుకుంటున్నారా, అనేసి ఆలోచిస్తున్నారు. సమాజంలో అంటే మనం ప్రపంచంలో బతుకుతున్నాం కదండి, మనం సింగిల్ గా లేదు, మన చుట్టూ ఉన్న మనుషులతో కలిసి బతుకుతున్నాం. కాబట్టి మీ పర్సన్ మనసు అలజడిగా ఉంది. మీ మధ్య ఉన్న బాండింగ్ గురించి ఏదైనా తెలుసుకున్నట్లయితే అది ఏమనుకుంటారేమో, ఒక అలజడి, ఒక డిప్రెషన్, తనకు తాను డిఫెన్స్ చేసుకుంటున్నారు. తన దగ్గర అన్ని పాసిబిలిటీస్ ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క పరిస్థితుల ఆధారంగా పరిస్థితుల యొక్క ఆధారంగా చుట్టూ ఉన్న ప్రాంతం కావచ్చు, తను చేసే బిజినెస్ వర్క్ కావచ్చు, మనుషుల మధ్య కావచ్చు, ఏదో ఒక ఆలోచనతో మీ పర్సన్ అయితే మీ గురించి కొంచెం బాధపడుతున్నప్పటికీ కూడా బ్యాక్ స్టెప్ చేసుకున్నారు. టెన్ ఆఫ్ స్వర్డ్స్ అండి, బ్యాక్ స్టెప్ చేస్తున్నారు, తనను తాను డిఫెన్స్ చేసుకున్నారు. మీరంటే ఇష్టం ఉన్నప్పుడు కూడా తను ఎక్స్ప్రెస్ చేయరు. ఇంకా కారణం ఏంటంటే మీ మధ్య ఉన్నటువంటి థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు అంటే, ఇది ఎంతవరకు ఉందంటే ఖచ్చితంగా సొసైటీ గురించి కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళ గురించి కావచ్చు, మీరు పనిచేసే ఆఫీస్ కావచ్చు, ఎటువంటి యొక్క పరిస్థితులతో సంథింగ్ సమ్ వేరియేషన్ వల్ల మీ పర్సన్ మీ గురించి డిఫెన్స్ చేసుకుంటూ తనకు తాను బాధపడుతూ మనసు అలజడిగా ఉంటూ ఏం చేయాలో తోచక నలుగురు ఏమనుకుంటారు ఏం చేస్తారు అన్న ఒక ఆలోచనతో తను తెలివిగా ఒక బ్యాక్ స్టెప్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ తెలివైన పర్సనే, మీ పర్సన్ తెలివైన పర్సనే, కానీ ఈ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఏంటంటే ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితిలో మనం ఒక బ్యాక్ స్టెప్ తీసుకోవడం బెటర్ అన్న ఆలోచనతోనే ఉన్నారు ఇక్కడ. సో ఇదండి ప్రజెంట్ మీకు మీ పర్సన్ మధ్య ఉన్నటువంటి థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్. ఇది ఈ యొక్క పార్ట్ వన్ లో ఇది కొంతవరకే చెప్పడం జరుగుతుందండి. దీనికి పార్ట్ టూ ఉంది. I mean దీంట్లో నా యొక్క ఆలోచన ఏంటంటే చాలా వరకు మనకు ఉన్నటువంటి రీడింగ్స్ చూసినప్పుడు తెలిసింది ఏంటంటే ఈ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ వల్ల చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న. అసలు దీంట్లో ఏం చేయాలంటే నా ఆలోచన ఏంటంటే ఈ రిలేషన్ ఎలా స్టార్ట్ అయింది మీ మధ్య అనేటువంటిది, ఎందుకు ఇలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, పిన్ టు పిన్ చెప్పాలని ఒక ఆలోచన ఉందండి. సో రేపటి ఎపిసోడ్ లో మనము that means second part టూలో దీని కొర కంటిన్యూషన్ కంటిన్యూషన్ కూడా చూస్తామండి మనం ఖచ్చితంగా. ఈ యొక్క రీడింగ్ అని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ బాక్స్ లో మీ యొక్క అభిప్రాయాలు తెలపండి. అయితే మనం ఆల్రెడీ ఫస్టే చెప్పాం, సెల్ఫ్ కేర్ మనకు అవసరము. ఈ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ వల్ల చాలా మంది రకరకాలుగా ఆలోచించుకుంటూ ఎక్కువ డిప్రెషన్ తీసుకోవడం మనం జరుగుతుందండి. సో ఖచ్చితంగా మనము ప్రతి ఒక్క రీడింగ్ లో ఒక సెల్ఫ్ కేర్ అనేది తీసుకుంటే అంటే మన గురించి మనము ఖచ్చితంగా ఒక మోటివేషన్ గా పాజిటివ్ గా తీసుకోవాలండి. సో దానివల్ల మనం ఏం చేస్తున్నామంటే ప్రజెంట్ చూసే వ్యూయర్స్ కి ఒక సెల్ఫ్ కేర్ ఏముందో చూద్దామండి.
So I have all qualities and strengths, need to fulfil my dreams. So మనం ఖచ్చితంగా అయితే యూనివర్స్ మనకి ఇచ్చేటువంటి సలహా ఏంటంటే, మీ పర్సన్కి మీకు మధ్య థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పటికీ కూడా మీరు ఖచ్చితంగా అయితే ఏమని ఫీల్ అవ్వాలి? I have all qualities, I have all quality, నాకు అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి, అన్ని రకాల క్వాలిటీస్ ఉన్నాయి. బట్ అండ్ స్ట్రెంగ్త్ స్ట్రెంగ్స్ నేను చాలా స్ట్రెంగ్త్గా ఉన్నాను. Need to fulfil my dreams, నా డ్రీమ్స్ నేను నెరవేర్చుకుంటాను. ప్లీజ్ గ్రాటిట్యూడ్ యూనివర్స్ అనేసి మీరు కోరుకోండి. ఖచ్చితంగా మీకు పాజిటివే వస్తుంది. ఈ పాజిటివ్ కార్డు ఇవ్వడానికి గల కారణం ఏంటంటే, ఎవరు కూడా ఓవర్ థింకింగ్ చేసి నా పర్సనే నాకు కావాలి అన్నట్టు ఎక్కువ ఫీల్ అవుతున్నారు, కాదనిలా. కానీ ఈ యొక్క పాజిటివ్ థింకింగ్ వల్ల మీకు పాజిటివ్ వేవ్స్ వచ్చి ఒక మంచి లైఫ్ స్టైల్లోకి వెళ్తారని మీకు చెప్పడం జరుగుతుందండి. సో అగైన్ నేను repeated, I have all qualities, I have all qualities, నాకు అన్ని రకాల క్వాలిటీస్ ఉన్నాయి. అండ్ స్ట్రెంగ్త్స్, నాకు మంచిగా పాజిటివ్గా తీసుకునేటువంటి స్ట్రెంగ్త్ నాకు ఉంది. Need to fulfil my dreams, నాకు నా యొక్క డ్రీమ్స్ ఫిల్ చేయడానికి కావాల్సినటువంటి బలాన్ని ఇవ్వండి యూనివర్స్, ప్లీజ్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ అని కోరుకోండి. ఖచ్చితంగా నేను అందరి కోసం కోరుకున్నానండి. సో మోస్ట్లీ అందరూ కూడా పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా తీసుకోండి. పార్ట్ టూలో నెక్స్ట్ ఏముందో మనం చూద్దామండి. సో ఈ యొక్క రీడింగ్ అని మీకు నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Thank you for watching అండి.